గమనించవలసిన విషయం ఏంటంటే, భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండా తమ భార్యల నడవడిక వలన రాబట్టవచ్చును భర్తలను. అందుకే పైన చెప్పాడు, స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ఎందుకంటే కొంతమంది స్త్రీలు ఉంటారు, స్త్రీ ఉండవలసినటువంటి విధానంలో వాళ్ళు ఉండరు, చేయవలసిన విధానంలో వాళ్ళు చేయరు. ఎందుకంటే స్వపురుషులకు, భర్తలకు వాళ్ళు లోబడి ఉండరు. లోబడి ఉండడం అంటే అన్ని విషయాల్లో ఏది పడితే అది పాపిష్టి పనులు చేయించినా లోబడి ఉండాలని చెప్పడం బైబిల్. అది కూడా చూడు. ఎందుకంటే ఈరోజు దేవుని నమ్ముకున్నటువంటి నీ భర్త, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ద్వారా ఎదుగుతున్నటువంటి నీ భర్త, నీ భర్త దేవునిలో మంచివాడిగా, దేవుని వాక్యాన్ని అనుసరించేవాడిగా, దేవుని వాక్యంలో భక్తిలో ఎదుగుచూ ముందుకు వెళ్తున్నప్పుడు అలాంటి భర్తలకు లోబడి ఉండాలి.